కానీ కొత్తగా ఓ కేంద్ర ప్రభుత్వం ఏదో డెబ్బై ఐదులో జరిగిన ఎమర్జెన్సీ దాన్ని ఈరోజు ప్రజలకు తీసుకొచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హోమ్ మినిస్ట్రీకి వెళ్ళి ఓ గజెట్ విడుదల విడుదల చేస్తాం, దాన్ని మేము నేషనల్ బ్లాక్ డేగా ఇస్తామని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని హోమ్ మినిస్టర్ సంవిధాన్ హత్యా దివాస్ అని, అంటే సంవిధాన్ హత్యా దివాస్ అనేది ఒక ప్రైమ్ మినిస్టర్, ఒక హోమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా మాట్లాడుతున్నంటే అసలు నిజంగా రాజకీయాలు ఎక్కడ పోతున్నాయని చెప్పి ఆలోచన చేసే ఆలోచన చేసే ప్రజలకు విజ్ఞప్తి చేయడానికి ఈ కార్యక్రమం, ఈ ప్రెస్ కాల్ పెట్టడం జరిగింది. ఎమర్జెన్సీ అనేది రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ను ఆ రోజులో వినియోగించుకొని ఇందిరాగాంధీ గారు అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారి నాయకత్వంలో ఏర్పడిన ప్రభుత్వాలు ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చింది, మనకు స్వయం ప్రతిపత్తి వచ్చింది, మన రాజ్యాంగాన్ని రచించుకున్నాం, ఈ దేశంలో సమానత్వం తేవాలి, సంక్షేమం అభివృద్ధి అనేది రెండు కూడా సమానంగా జరగాలి, దీనికి రెండింటికి తోడు ప్రజల ఆకాంక్ష అనేది ప్రజా ప్రధాన ఎజెండాగా ఒక అంశం పెట్టుకొని రాజకీయాలు చేసిన ప్రభుత్వాల ప్రభుత్వాలు ప్రధానంగా భారతదేశంలో రాజ రాజరిక రాజభరణాలు రద్దు చేయడము, ఉన్న బ్యాంకులు మొత్తం జాతీయం చేసి ఆ బ్యాంక్ జాతీయకరణ ద్వారా సమాజంలో అత్యున్న అత్యున్నత స్థాయికి తీసుకురావడము, ఈ రెండు రాజభరణాలు రద్దు, రాజకీయ రాజుల వ్యవస్థ రద్దు చేసిన తర్వాత బ్యాంకులు పేదలకు అందుబాటులోకి తీసుకురావడము, అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ఆ భూమిని కూడా సమానంగా పంచడము, దాని తర్వాత వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతోటి టెనెన్సీ యాక్ట్ అని తీసుకొచ్చి కౌలుదారికి హక్కు కల్పించడము, రక్షిత కౌలుదారు కల్పించడము మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో, వివిధ వివిధ వేరే రాష్ట్రాల్లో వేరే రకంగా ఆ కార్యక్రమాలు తీసుకొస్తే దీన్ని జీర్ణించుకోలేక ఆ రోజున్న క్యాపిటలిస్టులు, భారతదేశంలో ఉన్న ఆ రోజు కొంతమంది క్యాపిటలిస్టులు, రాజులు మహారాజులు, ఈ ఇందిరాగాంధీ ప్రభుత్వం పేదల ప్రభుత్వమైంది. ఆమె సిద్ధాంతమే కూడు గూడు నీడ అనే ఒక సిద్ధాంతంతో ముందుకెళ్తుంది. ఈరోజు రాజభవనం రద్దు చేసి బ్యాంకులు జాతీయం చేసి మాకు అందుబాటు లేకుండా సామాన్య జనానికి చేసింది. కాబట్టి దీన్ని కుట్రపూరితంగా ఈ ప్రభుత్వాన్ని కూలదోయాలని చెప్పి కుట్రవన్నీ ఆ కార్యక్రమం తీసిండ్రు.
దానికి ముందు మనం ఒకసారి నెమరేసుకుంటే, నేను డేట్స్తో చెప్ప చెప్పదలుచుకున్నా. గుజరాత్లో కానీ బీహార్లో కానీ ఉగ్రవాద హింస జరగడం విపరీతంగా, కేవలం ఉద్దేశం ఏంటంటే కాన్స్టిట్యూషన్ ఆఫ్ the state, అంటే ఈ ప్రభుత్వాన్ని కూల్చాలని ఒక దురుద్దేశంతో అది అల్ల అల్లరి స్టార్ట్ కావడం. దాని తర్వాత అంతర్జాతీయంగా క్రూడ్ మార్కెట్లో దాదాపు నాలుగు రేట్లు ఆయిల్ పెరగడము. ఎనిమిది మే డెబ్బై నాలుగు నుండి ఇరవై ఏడు మే డెబ్బై నాలుగు వరకు రైల్వే కార్మికులు పది లక్షల మంది హర్తాల్కు వెళ్ళి వెళ్ళిపోవడము. దాంతోపాటు ఇరవై జనవరి డెబ్బై నాలుగు నాడు రైల్వే మంత్రి ఎల్ఎన్ మిశ్రా గారు బాంబు దాడిలో హత్య చేయబట్టి హత్య కావడము. డెబ్బై ఫిఫ్టీన్ ఫిబ్రవరి సెవెంటీ ఫైవ్ నాడు జయప్రకాష్ నారాయణ ప్రభుత్వాన్ని కూల్చని కాల్ ఇవ్వడము. పదకొండు మే డెబ్బై నాడు మొరార్జీ దేశాయ్ ప్రభుత్వాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేయడము ఒపీనియన్ లీడర్గా. దాంతోపాటు డెబ్బై ఇరవై ఐదు జూన్ డెబ్బై ఐదు రోజు ఇందిరాగాంధీ రాజీనామా చేయాలని చెప్పి మొరార్జీ దేశాయ్ ఆ రోజు దీక్ష పూసుకోవడము. డెబ్బై ఒకటి యుద్ధంలో అమెరికాకు అమెరికా ఒత్తిడి వల్ల ఒత్తిడి ఎదుర్కొని పాకిస్తాన్ మన మీద యుద్ధాన్ని ఇది చేయడము. పద్దెనిమిది మే డెబ్బై నాలుగులో పురోకాన్కు సంబంధించి అణుపరీక్ష చేసుకోవడము. పన్నెండు జూన్ డెబ్బై ఐదు నాడు అలహాబాద్ కోర్టు డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని చెప్పి తీర్పు ఇవ్వడము. ఆరు సంవత్సరాలు ఒక ఎలక్షన్ పోటీ చేయొద్దని చెప్పి ఒక కార్యక్రమం తీసుకోవడము. ఇమీడియట్గా మళ్ళీ దాని మీద స్టే వచ్చి ఆమె ఎన్నికలు పోటీ చేయొచ్చు అని చెప్పి ఒక ఆర్డర్స్ రావడము. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆ రోజున్న పరిస్థితుల్లో ఎమర్జెన్సీ విధించడం జరిగింది. దీని ప్రధాన కారణము ఈ భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళ బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళ పాలన నుంచి విముక్తి అయిన తర్వాత ప్రజాపాలన ప్రజాప్రభుత్వం ఏర్పడొద్దు, ఏర్పడింది ప్రజల ఇష్టం మేరకు, కానీ ఆ రాజ్యం ఆ రాజ్యాంగం మా చేతులు ఉండాలని చెప్పే ఒక దురుద్దేశంతో క్యాపిటలిస్టులు పన్న పన్నగంలో ఆ రోజు చాలామంది పడి ఈ ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ వ్యతిరేకించారు. కానీ గొప్ప మాట ఏంటంటే తర్వాత immediate elections Janata party government ఏర్పడము, తర్వాత ఎలక్షన్ అయిపోవడము, ఆమె జైల్లో పెట్టడము, బయటకు రావడము, తర్వాత భారతదేశ ప్రజలందరూ కూడా ఎండార్ చేసిన ఎన్నికలు ఓట్లు వేసిన మళ్ళీ ఇందిరాగాంధీకి, మీరు పెట్టిన మీరు పెట్టిన ఎమర్జెన్సీలో నిజాయితీ ఉంది, నిజం ఉంది, సత్యం ఉంది, ఈ దేశ రక్షణ కొరకు మీరు చేసిన పని, అని ఆ రోజు అన్నారు. ఇందిరాగాంధీ పెద్ద మనసు చేసుకొని ఆ రోజు బయటకు వచ్చి నిజంగానే ఎమర్జెన్సీ ద్వారా కొన్ని మిస్డీడ్స్ అయింటాయి, ఆ మిస్డీడ్స్ సంబంధించి క్షమాపణ క్షమాపణ కోరుతున్నానని చెప్పి ఒక ప్రధానమంత్రిగా ఈరోజు ఆమె మాట్లాడము. ఇవన్నీ ఎమర్జెన్సీ సంబంధించిన అంశాలు. డెబ్బై ఐదులో పెట్టిన ఎమర్జెన్సీని ఈరోజు దాదాపు ఇరవై తొమ్మిది అంటే యాభై దగ్గర దగ్గర ఇరవై ఐదు యాభై ఏళ్ళ తర్వాత ఈరోజు బీజేపీ ప్రభుత్వము సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక ప్రైమ్ ఒక ప్రజ ఒక home minister of India Amit Shah గారు ఒక ప్రకటన ఒక ప్రకటన చేస్తున్నారు అఫీషియల్గా. ఆయన as home minister I'm dictate I'm issuing the orders gazette that రాజ్యాంగ హత్య కాబట్టి దినంగా పాటిస్తామని చెప్పి ఆ డేట్ అది ఎంతవరకు దాంట్లో ఎంత ఎంతవరకు నిజాయితీ ఉందనేది ఈరోజు ప్రజలు గమనించాలని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా భారతదేశ ప్రజలు ఓ మతానికో, కులానికో, వర్గానికో, జాతికో పరిమితమై పనిచేసే రోజులు పోయినాయి. ఇంకా దాంట్లో మీకు ప్రయత్నం చేస్తున్నారు. గతంలో బీజేపీ ప్రభుత్వము ఒక్కొక్క అంశాన్ని ముందు తీసుకొచ్చి ఆ రోజు రథయాత్ర అని చెప్పి, దాని తర్వాత రామమందిర్ అని చెప్పి, దాని తర్వాత ఈ దేశం లౌకిక దేశంలో ఉన్న లౌకిక వాదాన్ని లౌకిక వర్డ్ని తీసేస్తామని చెప్పి కేవలము ఓ మతాన్ని అడ్డు పెట్టుకొని పాలిస్తుంటే కూడా ఇంకా ఈ డెమోక్రాట్స్ ఇటువంటి దాన్ని సహించడానికి వీల్లేదని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏదైనప్పటికీ కూడా ఒక బీజేపీ రాజకీయ పార్టీ ఎమర్జెన్సీ డీడ్స్ను ఈరోజు ఎమరేసుకొని వాళ్ళు ఈరోజు ఏమైనా కార్యక్రమం ఇస్తే దాన్ని తప్పుకోవటం నేను ఓ రాజకీయ పార్టీ చేయొచ్చు, కానీ ప్రభుత్వ పరంగా హోమ్ మినిస్టర్ గారు ఈరోజు గజెట్ గజెట్ విడుదల చేసి దాన్ని ఈరోజు సంవిధాన హత్య దివాస్ అనేది ఎంతవరకు న్యాయం అంటే దీన్ని ముక్త కంఠంతో భారతదేశంలో ప్రజలు డెమోక్రట్స్ ఖండించాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా యువత ఈరోజు దీన్ని ఒకసారి నెమరేసుకొని ఈ దేశం మాది, ఈ దేశాన్ని రక్షించుకోవాలని చెప్పి ఉద్దేశంతో ముందుకు రావాల్సిన అవసరం ఉంది. రాజకీయ పక్షాలు ఎన్ని ఇజాలున్నా ఏమున్నా దూరం ఉన్నా కూడా దీంట్లో సంయుక్తంగా దీంట్లో ఖండించాల్సిన అవసరం ఉంది.